కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర తీరంలో పోటెత్తిన భక్తులు. ఒంగోలు దగ్గరలోని కొత్తపట్నం సముద్ర తీరం భక్తులతో నిండిపోయింది. సముద్ర స్నానాలు ఆచరించి అనంతరం స్థానిక శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే దీపం, అమరత్వ లబ్ధిని ఆపాదించే ఈ దీపం, శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం. ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
ఇంటిలోన నా పాప రూపున గోరంత దీపం కంటికెదురుగా కనబడవే.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురువిష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మన కొత్తపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామివారి దేవస్థానం యందు ఈరోజు ఉదయం 4 గంటల నుండి మహాన్యాస రుద్రాభిషేకాలు ప్రారంభమయ్యినాయి. తదనంతరం స్వామివారి దర్శనార్థం భక్తులు అశేష మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే స్వామివారికి భక్తులకు అన్నప్రసాద స్వీకరణ కూడా ఉంది. వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన. ఓం నమః శివాయ.